తన ఊరిలో ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా కోసం యువభేరి చేయగలిగితే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని tdp ఎమ్మెల్సీ అన్నం సతీష్ గతంలో ycp కి సవాల్ విసిరారు. తమ ప్రాంతంలో జగన్ యువభేరి నిర్వహిస్తే అడ్డుకుని తీరుతామన్నారు. యువభేరి జరిపేందుకు సిద్ధమైతే రోడ్లపై రాకపోకలను స్తంభింపచేస్తామని ప్రకటించారు. జగన్ యువభేరి ఎలా నిర్వహిస్తారో చూస్తామన్నారు. ఒకవేళ జగన్ తమ ప్రాంతంలో యువభేరి నిర్వహించగలిగితే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ విసిరారు. గుంటూరు జిల్లా నల్లపాడు రోడ్లోని మిర్చియార్డులో యువభేరి నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు పార్టీ నేతలు. కార్యక్రమానికి భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. గతంలో ప్రత్యేక హోదా కోసం జగన్ నిరవధిక దీక్ష నిర్వహించిన ప్రాంగణంలోనే యువభేరి కార్యక్రమం కూడా నిర్వహించనున్నట్లు ఆ పార్టీ జిల్లా నాయకులు తెలిపారు. అయితే జగన్ గుంటూరులో యువభేరి పెడితే రాజకీయ సన్యాసం తీసుకుంటానని అనడం వల్ల యువభేరి పెట్టలేదని, సతీష్ రాజకీయాల్లో ఉంటే ఎంత పోతే ఎంత అని చంద్రబాబు ప్రాపకం కోసం చిల్లర ఆరోపణలు చేస్తుంటారని ycp నేతలు చెప్తున్నారు. మొత్తానికి గుంటూరు మిరపకాయలాగా రాజకీయం అక్కడ కారం కారంగానే ఉందనే చెప్పాలి. చూద్దాం ఏం జరుగుద్దో.